Hi friends, welcome to our channel. ఏపీలో వాలంటీర్ల కొనసాగింపుపై చర్చ కొనసాగుతుంది. కొత్త ప్రభుత్వం వాలంటీర్లను పక్కన పెట్టి సచివాలయ సిబ్బందితో పెన్షన్ పంపిణీ చేసింది. వాలంటీర్ల సేవల కొనసాగింపుపైన సందిగ్ధత కొనసాగుతుంది. వాలంటీర్ల సేవలను ఏ విధంగా వినియోగించుకోవాలనే దానిపై కసరత్తు మొదలైంది. వాలంటీర్ల కొనసాగింపుపై సానుకూలత ఉన్న వారి పనితీరులో అనేక మార్పులు తేవాలన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. కొత్త ప్రతిపాదనలకు తెర మీదకు వస్తున్నాయి. ఈ సమయంలో ప్రభుత్వ కీలక ప్రతిపాదనను తెర మీదకు తెస్తుంది. వాలంటీర్ల ఉద్యోగాన్ని నిర్దిష్ట కాలానికి పరిమితం చేయాలనే ఆలోచనలో ఉందని సమాచారం. వాలంటీర్ల కొనసాగింపుపై సానుకూలత ఉన్నా వారి పనితీరులో అనేక మార్పులు తేవాలన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. 3 ఏళ్లను మించి వాలంటీర్లను కొనసాగించరాదని, ప్రతి 3 ఏళ్లకు కొత్త వారిని నియమించాలని ప్రతిపాదన వచ్చింది. ఈ కాలంలోనే ఏదో ఒక వృత్తిపరమైన శిక్షణ ఇచ్చి ఇతర ఉద్యోగాలు సంపాదించుకునే మార్గం చూపించాలనే ప్రతిపాదనపై పరిశీలన జరుగుతుంది. వాలంటీర్ల వ్యవస్థలో తీసుకురానున్న మార్పు చేర్పులపై ప్రజల నుంచి వచ్చే సలహాలు, సూచనలు పరిశీలించి తుది నిర్ణయానికి రావాలని యోచిస్తున్నట్టు సమాచారం కూడా ఉంది. అదేవిధంగా వాలంటీర్ల పేరు మార్చి గ్రామ సేవక్, వార్డు సేవక్ మార్చాలనే అంశం పైన తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఇకపై వారిని స్థానిక సంస్థల పరిధిలోకి తీసుకువచ్చి ఆ పనులు అప్పగించాలని భావిస్తున్నారు. పథకాల కింద లబ్ధిదారులకు చేసే డబ్బు పంపిణీతో వాలంటీర్లకు సంబంధం లేకుండా చేయాలనే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. వాలంటీర్ల వేతనం 10,000కు పెంచుతామని టీడీపీ ఇచ్చిన హామీ మేరకు ప్రకారం వీరికి వేతనం పెంచే ఆలోచన కూడా ఉంది. ప్రస్తుతం 50 ఇళ్లకు ఒక వాలంటీర్ ఉండగా ఇకపై ప్రతి 100 ఇళ్లకు బాధ్యతలు వహించే విధంగా ఒకరికి అప్పగించే అవకాశం కనిపిస్తుంది. త్వరలోనే ప్రభుత్వం వాలంటీర్ల సేవలపైన విధి విధానాలు అధికారికంగా ఖరారు చేయనుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మిస్ కాకుండా ఉండాలంటే. Hi friends, welcome to our.